నమస్తే అన్న అందరికీ నమస్కారం. గో బ్యాక్ మోడీ, భారతదేశంతో మాకు ఎటువంటి సంబంధాలు అవసరం లేదని చెప్పేసి మల్దీవుల అధ్యక్షుడు అతడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ యొక్క వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మల్దీవుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతూ ఉన్నట్లు భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో అక్కడ నిర్వహించబోయే ప్రత్యేక కార్యక్రమాలలో మోదీ పాల్గొననున్నారు. మల్దీవులు అధ్యక్షుడు మహమ్మద్ మయీజు ఎన్నికైన తర్వాత మోడీ అక్కడ పర్యటించడం ఇదే తొలిసారి. పర్యటనలో భాగంగా ఇరు దేశాల నేతలు పరస్పర సహకారం, జాయింట్ విజన్, ఇతర అంశాలపైన చర్చించే అవకాశాలు ఉన్నట్లు విదేశాంగ ప్రకటన విడుదల చేసింది. మోదీ తాజా పర్యటనతో భారత్ మల్దీవుల మధ్య దౌత్య సంబంధాలు సాధారణ స్థితికి చేరినట్లు స్పష్టమవుతూ ఉంది. మల్దీవులు అధ్యక్షుడిగా మహమ్మద్ ముయిజు ఎన్నికైన మొదట్లో చైనా అనుకూల విధానాలు అవలంబిస్తూ ఇండియా అవుట్ నినాదాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా మల్దీవులు భారత్ అందిస్తూ ఉన్న సైనిక సహాయాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఈ నేపథ్యంలో విడతల వారీగా మే నాటికి మల్దీవుల్లోని భారత ఆర్మీ వెనక్కి వచ్చేసింది. అంతేకాకుండా భారత్తో కలిసి నిర్వహిస్తూ ఉన్న ప్రాజెక్టులను కూడా నిలిపివేయాలని మల్దీవులు నిర్ణయించింది. మయిజ్జు చైనా ఫస్ట్ విధానాన్ని అనుసరించారు. అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తన తొలి విదేశీ పర్యటన కూడా చైనాకే వెళ్లారు. చైనాకు అనుకూలంగా వ్యవహరించిన మయిజుకు త్వరగానే తత్వం బోధపడింది. అతని నిర్ణయాలతో భారత్ నుంచి మల్దీవులు వెళ్లే పర్యాటకుల సంఖ్య అనూహ్యంగా తగ్గిపోయింది. బాయ్కాట్ మల్దీవ్స్ పేరిట హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయ్యింది. పర్యాటకమే ప్రధాన ఆదాయ వనరుగా బతుకీడుస్తూ ఉన్న ఆ ద్వీప దేశానికి గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. వాటి నుంచి బయటపడేందుకు మయుజ్జి చైనా మరియు గల్ఫ్ దేశాలతో సంప్రదింపులు జరిపిన ఫలితం లేకుండా పోయింది. స్వలాభం కోసం పరితపించే చైనా ఎప్పటిలాగానే మల్దీవులకు అపన్నహస్తం అందించేందుకు ఆసక్తి చూపలేదు. ఈ క్రమంలో తప్పనిసరి పరిస్థితుల్లో మయిజ్జు మళ్లీ భారత్ వైపు మొగ్గు చూపారు. భారత్ ఆర్థికంగా ఆదుకోవడంతో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మల్దీవులు అతిపెద్ద ఆర్థిక ముప్పును తప్పించుకోగలిగింది. భారత్ ఏడు వందల యాభై ఏడు మిలియన్ అమెరికన్ డాలర్ల సమానమైన సహాయాన్ని భారత్ అందించింది. అంతేకాకుండా ఉత్తర మల్దీవుల్లో భారీ మౌలిక సదుపాయాల కల్పన ప్రాజెక్టులతో పాటు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం, దక్షిణ మల్దీవుల్లో భారీ బ్రిడ్జి, రోడ్ల నిర్మాణ ప్రాజెక్టులను కొనసాగించేందుకు అంగీకరించింది.
రాజధాని మాలేలో హౌసింగ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించింది. అదే ఏడాది అక్టోబర్లో మయిజ్జీ భారత పర్యటనకు వచ్చారు. దీంతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మళ్లీ బలపడ్డాయి. ఈ పర్యటనలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మయూజీ మల్దీవులకు ఆహ్వానించారు. ఆ తర్వాత దేశ విదేశాంగ శాఖ మంత్రి అబ్దుల్లా హలీల్ కూడా భారత్ను సందర్శించి ప్రధానిని ఆహ్వానించారు. మోదీ తాజా పర్యటన ఇరు దేశాల మధ్య సంబంధాలను పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తుందని చెప్పేసి ఇరు దేశాలు ఆశిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ భారత సహాయం మాకు అవసరం లేదు, గో బ్యాక్ మోడీ, భారత్ అవుట్ అని చెప్పేసి నినాదాలు చేసిన మల్దీవుల అధ్యక్షుడు ఇప్పుడు భారతదేశం వద్దకు వచ్చి శరణాగతినైతే కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.